ఈరోజు డాక్టర్ మధుసూదన్ గారు నన్ను వచ్చి స్వర్గధామం చూడమన్నారు. నవనిర్మాణ సమితి అంటే మీకు అర్థమవుతుంది కదా, నవము నిర్మాణము సమితి విధంగా ఏర్పడినారు అంతా. నేను దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రాజమండ్రిలో మీరు చూసింటారు, కైలాసం కట్టించాం.
కైలాసం
అప్పుడు మున్సిపల్ కమిషనర్ కూడా ఉన్నాడు, ఆయన ఐఎస్ఆర్ డైరెక్టర్ ఆర్డీఓగా. తర్వాత ఆ పట్టపగలని చెప్పి ఒక ఆయన గోదావరి గట్టు మీద ఇట్టనే స్వర్గధామం నిర్మించారు. నంద్యాలలో ఎవరైతే ఫ్రీ చేసినా అందరికీ చేస్తే పాపం బాగా పని చేస్తే ఎవరు కూడా బాగుపడ్డారు. వాళ్ళకు కూడా అంటే ఐడియా ఐడియా రాలే, బట్ వాళ్ళ సేవలు బాగా ఉన్నాయి అందులో. కాబట్టి సార్ చంద్రబాబు నాయుడు గారు మేము చెప్తే మేము ఎప్పుడు అడగనాను, ఏం చేసినా అడగలే, నేను చేసినా కూడా చెప్పలే. సొంత స్వయం నిర్ణయాలతో చేసుకున్నాం. ఆ మినిస్టర్ ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ నేను ఇప్పుడు ఏదైనా చేసినా పాప ఆయన వ్యతిరేకంగా చెప్పలేదు. ఏం చేసినా కూడా అభివృద్ధి కార్యక్రమం వెనకబడతాము. కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలా, దీనికి కొంతవరకు ఏం చేయాలో మీరు చెప్తే నేను కమిషనర్ గారితో కాకుండా ఇతర ఫ్రెండ్స్ కూడా మాట్లాడి చేద్దాం. రాజారాం అంటే పెద్దలు పెట్టుకొని ఏం ఆడుతారు. అదే మళ్ళీ ఎలుకూరు శ్రీరాములు వచ్చారు, తిరుపతి దేవస్థానానికి రెండు వందల కోట్ల సార్ మా పేరు లేకుండా ఎట్లా అని నేను ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ అదే ఇచ్చాను. సార్ ఆ దేవాలయానికి పాపం వాళ్ళు ఇచ్చారు, రెండు వందల కోట్లు అవుతుంది, వాళ్ళ పేరు ఉండాలి, వాళ్ళ ఫోటో ఉండాలని రాసి ఆ దేవ తిరుపతి దేవస్థానం బోర్డు నేను తీసుకున్న పరుగు అది గవర్నమెంట్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి బోర్డు పంపించారు. బోర్డు ఇంకా రాలే. వస్తే వాళ్ళ పేరు కోసం ప్రయత్నం ఎస్టిమేట్ వేసాం.
అవును సార్,
బట్ అక్కడ పాపం వాళ్ళు హరిజనులు ఉన్నారు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి ఇళ్ళనే పోతాయి,
అవును.
ఆడ బ్రిడ్జి కడితే హరిజన్స్కి ఇబ్బంది అవుతుంది, కొడతారంటున్నాడు సార్ అది.
వాళ్ళు అక్కడి నుంచి పోరు. టీవీ నగర్ వాళ్ళ కోసం ఏర్పాటు చేసాం, నందమూరి నగర్ ఏర్పాటు వాళ్ళ కోసం చేసాం, వైఎస్ఆర్ నగర్ కూడా పది ఎకరాలు తీసుకునే పోలే, పునాపురం కాలనీ వాళ్ళ కోసం తీసుకునే పోలే. డాక్టర్ సత్య ఆయన ఉండే పాప, ఆయన పేరు నారాయణ, ఆయన కూడా ఇండ్లుండు ఆయన పోయి చెప్పింది, నేను ఆయన తిరిగేసాం కూడా బాగుపడతారు, ఉత్తర వాళ్ళ జీవితాలు బాగుపడతారు. ఇల్లే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఇక్కడే జీవనం ఉంది, ఇక్కడే ఏదో సంపాదన ఉంది, ఇక్కడే వాళ్ళు పని కుల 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 పొలాలు ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ బతుకుతున్నామని చెప్పి వాళ్ళ కంపౌండ్.
అలవాటు అంటే
కాబట్టి మనం ఏం చేయగలుగుతాం, పంచాయతీ రోడ్డు రోడ్డు వేద్దామంటే ఒప్పుకోలే.
తరతరాల నుంచి ఉన్నారు, పోలేరు.
ఇప్పుడు మున్సిపాలిటీ కలిసిపోయింది, మున్సిపాలిటీ దగ్గర ఆ శక్తి లేదు. అయినా కానీ ఈడ దాకా ఆ సారథి రెడ్డి ఆయన వాకింగ్ చేయాలంటే అంత సిమెంట్ రోడ్ వేపిస్తుంది. బ్రహ్మాండం ఉంది కదా ట్రైన్ పార్థసారథి రెడ్డి.
పార్థ గోకవరం పార్థసారథి రెడ్డి.
వాకింగ్ చేయాలి.
అందుకే ఇది డెవలప్ చేస్తే అది డెమాలిష్ చేయొద్దు.
లే లే, లే, అది మాకు
ఆ,
ఇంతకుముందు కూడా
ఎప్పటికీ ఉంది.
అది డెవలప్
కొండయ్య
అదే అదే
చేసినారు.
కొండయ్య గోరిలో కూడా
కొండ కూడా
ఎవరు దీన్ని పట్టించుకోలేదు అది.
కొండయ్య గోరిలో కూడా కొండే గురికి ఇట్లా పోలేమని చెప్పి ఆ రోజు డాక్టర్ తిరుమలరావు చెప్తే బస్ స్టాండ్ దగ్గర టాయిలెట్ అడ్డం ఉండే.
ఆ,
ఇక్కడ చింత చెట్టు కానీ చక్కగా పోతే ఇటు వ్యాయామశాల ఉంది కదా మంది చిన్మయ ఇది
అవునవును. ఉమ్, వ్యాయామశాల వెనక్కి పక్క చిన్న
బజరంగ్ చిన్మయ స్కూల్ బ- వ్యాయామశాల ఇప్పటికి ఉంది.
సార్ చ- చక్కగా పోతే టాయిలెట్ ఉండే, మున్సిపల్ టాయిలెట్. ఇప్పుడు మున్సిపల్ ప్రాపర్టీ అయింది.
అవును
ఆ టాయిలెట్ తీపించిన ఆయన
అంతే అడ్డంగా.
అవును సార్, అవును అవును.
పోరి మాకు రస్తా కావాలంటే చూసుకోపో, మీకు ఐడియా లేదు.
అదే లేకపోతే ఇదంతా.
ఇప్పటికీ ఆ స్వర్గధామం ఉంది. ఇది.